Preview, preview.
Welcome to DNB news. దివంగత నేత తాళ్లూరి బాబు మా గురువు మా దైవమని డోర్నకల్ మండల కాంగ్రెస్ నాయకులు తాళ్లూరి హనుమ అన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆదేశాల మేరకు డోర్నకల్ మండలం చాపలతండ, ఉయ్యాలవాడ, గుర్రలకుంట తండ గ్రామాలలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్తో కలిసి జై బాపు జై భీం జై సంవిధాన్ నినాదంతో కలిసి జై బాపు జై భీం జై సంవిధాన్ నినాదంతో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా తాళ్లూరి హనుమ మాట్లాడుతూ దివంగత నేత తాళ్లూరి బాబు దగ్గర రాజకీయ వానమాలు నేర్చుకున్నామని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందాలంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండాలని, పార్టీలో ఉంటే తప్ప సంక్షేమ పథకాలు అందేవి కావని విమర్శించారు.
ఒక పేరు, ఒక ప్రఖ్యాతి వచ్చిందంటే స్వర్గీయ తాళ్ళూరు బాబు గారు ఏబట్టి ఈ గ్రామానికి ఇంత గొప్ప పేరు వచ్చిందని నేను భావిస్తున్నాను. తాళ్ళూరు బాబు గారికి మాకు చాలా అనుబంధం ఉన్నది. 30 సంవత్సరాలు తెలుగుదేశంలో కలిసి వారితో ప్రయాణం చేశాం. మమ్మల్ని ఎంతో ప్రేమ చూసేవాడు. వారి కుటుంబం కూడా బాగుండాలని మేము కోరుకుంటూ.
మన గ్రామ పంచాయతీ 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ప్రజలు కానీ సామాన్య పౌరులు కానీ ఎంత ఇబ్బందులు పడ్డారో మనం అన్నీ చూసాం. ఆ ఇబ్బందుల్ని తొలగించుకొని 15 నెలలు 16 నెలలు అయింది మన రామచంద్ర నాయక్ గారిని గెలిపించుకొని. సరే, అంతకుముందు మనం ఎట్లా ఉన్నాం, ఏ విధంగా ఉన్నాం అనేది మనందరి అంతరాత్మకి తెలుసు. ఎన్ని సంవత్సరాల పాటు ఇబ్బందులు పడుతున్నాం. గ్రామ పంచాయతీలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం వచ్చినా కొంతమందికే లబ్ధి చేకూర్చే విధంగా జరిగినాయి. మన గ్రామంలో ఒకళ్ళిద్దరు ఇళ్ళకి వెళ్ళి అక్కడ రాపించుకొని రావడం, అందువల్ల ఎంతమంది సామాన్యులు ఇబ్బంది పడ్డారో, వచ్చిన పథకాలు జనానికి ఇవ్వడానికి కూడా నువ్వు మా పార్టీలోకి వస్తేనే మీకు ఈ పథకం ఇస్తాం అనే కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ఇంతకుముందు మన ఊరి పెద్దలు, పూజ్యులు, మా గురువు, మా దైవం ఆయన కీర్తి శేషులు తాళ్లూరి బాబు గారిని చూసే మేము రాజకీయాలు చేయాలన్న ఆలోచన మాకు వచ్చింది. మేము అదే విధంగా తిరుగుకుంటూ వచ్చాం. వారి ఎమ్మట ఉంటూ వారితో తిరుగుకుంటూ వారు ఏ విధంగా ప్రజలతోటి మాట్లాడినా, నాయకులతోటి మాట్లాడినా, అధికారులతో ఎట్లా మాట్లాడారు, వచ్చిన జనాన్ని ఏ రకంగా గౌరవించారు అనేది మేము చూసి నేర్చుకొని ఆ విధంగా వారిని ఆశయంగా ముందుకు పెట్టుకుని వారి ఆశయాలు సాధించడానికి ముందుకు వెళ్తున్నాం. అదే పందాలో.